అందరికీ శుభోదయం. కార్తీక మాసంలో శివానంద లహరి కనుక చదువుకుంటే సర్వప్రాప్తి లభిస్తుందండి. మరి ఏదైనా ప్రారంభించేటప్పుడు గణేష స్మరణ ఉంది కదండి, స్మరణ శ్లోకాలు ఆయన రచించినవి పాడుకుందామా? శ్రీ ఆదిశంకరుల విరచిత శ్రీ గణేశ ప్రాతస్మరణం శ్లోకాలు త్రయం. ప్రాతస్మరామి గణనాథం అనాథబంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం అఖండలాది సురనాయిక బృందవంద్యం. రెండవ శ్లోకం. ప్రాతర్నమామి చతురానన వంద్యమానం ఇచ్ఛానుకూలం అఖిలం చ వరం దదానం తం తుందిలం ద్విరసనాధిపయజ్ఞసూత్రం పుత్రం విలాసచతురం శివయోః శివాయ. మూడవ శ్లోకం. ప్రాతర్భజామి అభయదం ఖలు భక్తశోక దావానలం గణవిభుం వరకుంజరాస్యం అజ్ఞానకానన వినాశన హవ్యవాహం ఉత్యాహవర్ధనం అహం సుతం ఈశ్వరస్య. శ్లోకత్రయం ఇదం పుణ్యం సదా సామ్రాజ్యదాయకం ప్రాతః ఉత్థాయ సతతం యః పఠేత్ ప్రయతః పుమాన్. ఫలం సామ్రాజ్య ప్రాప్తి, సర్వప్రాప్తి. జై గణేశ, జై జై గణేశ. ఓం నమో శ్రీ ఆదిశంకరాచార్య నమో నమః, నమో నమః, నమో నమః. శివానందలహరి శ్లోకాలు తాత్పర్య సహితంగా మరో వీడియోలో చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ వీడియో. Kusuma Kumari J @Kusuma997.